నేను పాపులనే రక్షించడానికి వచ్చిన. రోగికే వైద్యుడు కావాలి, ఆరోగ్యం గలవాడికి వైద్యుడు అక్కర్లా. నా తండ్రి చేత నాటబడని ప్రతి మొక్క పెల్లగించబడుతుంది. ఉపమానాలలో కూడా చూపించాడు ఆయన, గోధుమలు గురుగలని చెప్పి చెప్పాడా లేదా ఆయన? ఆయన దృష్టి అంతా దేనిపైన ఉన్నది? ఆయన మినిస్ట్రీ అంతా దేనిపైన ఉన్నది? ఆయన మినిస్ట్రీ సంఘశాఖలను మార్చే దాంట్లో లేదు, వాళ్ళను ఒప్పించే దాంట్లో లేదు, వాళ్ళకు సత్యాన్ని చెప్పాల్సిన అవసరం ఆయనకు లేదు. వాళ్ళకు సత్యాన్ని చెప్పినా వాళ్ళు నమ్మలేదు. వాళ్ళు సత్యమును నమ్మరు. వాళ్ళు సత్యాన్ని చెప్పినా వాళ్ళు ఒప్పుకోలేదు. మీరు గమనిస్తున్నారా? Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు జాగ్రత్త వినండి నేను చెప్పేది. పిలాతు కోర్టులో యేసును అడిగారు, పిలాతు సత్యం అనగా ఏమిటి? విచిత్రం ఏంటంటే సత్యం ఏంటో ఆయన ఆల్రెడీ చెప్పాడు. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నా, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. వాళ్ళంటారు మేమేం బానిసలం కాదు, మేమేమి బానిసలం. వాళ్ళు ఆల్రెడీ సంఘశాఖలో బానిసలు. వాళ్ళు ఆల్రెడీ సంఘశాఖలో సంస్థాగత సంఘాలలో వాళ్ళు బానిసలు. వాళ్ళు మనుషులు కల్పించిన పద్ధతులతో బానిసత్వంలో ఉన్నారు వాళ్ళు, దేవుడు వాక్యం అని పేరుతో. ఎందుకంటే అది కూడా చెప్పాడు, దైవోపదేశములని బోధిస్తారు వీళ్ళు. అవునా? ఆ మాట యేసు చెప్పాడా? దైవోపదేశములని, మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములని, దైవోపదేశములని బోధిస్తారని ప్రభు చెప్పాడు. అలానే ఉన్నారు వాళ్ళు, కట్టుబాట్లలో ఉన్నారు, వాళ్ళ సంస్థలలో ఉన్నారు, వాళ్ళ సంఘశాఖలలో ఉన్నారు. వాళ్ళ మైండ్ మొత్తం వైట్ వాష్ చేసేసారు వాళ్ళు. వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ సంప్రదాయాలు, వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ విపరీతమైన బోధలు, వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ యొక్క తప్పుడు బోధలతో వాళ్ళ మైండ్స్ అంతా కూడా తప్పు వాక్యానికి తప్పుడు అర్థాలతో వాళ్ళ మనస్సులన్నీ కలుషితం చేసి బంధించి పెట్టేశారు. ఇప్పుడు ఇప్పుడు సత్యం వచ్చి, సత్యం ఎవరు? యేసుక్రీస్తు వాక్యం. వాక్యం వచ్చి, ఆ వాక్యం వచ్చి, ఆ సత్యం వచ్చి వారికి విడుదల ఇస్తారంటే ఒప్పుకోవట్లేదు అక్కడ. కానీ వాళ్ళకు విడుదల ఇవ్వాల్సిన అవసరం ఆయనకు లేదు. సత్యం ఎవరి కోసం వచ్చిందంటే అదిగో ఆ సంఘశాఖలో, ఆ సంస్థలలో ఏర్పరచబడిన విత్తనం ఉంది అక్కడ, ఎన్నుకోబడిన విత్తనం ఉంది అక్కడ. ఏర్పరచబడిన ఎన్నుకోబడిన విత్తనానికి సత్యం కావాలా? ఆ సత్యం వాళ్ళను స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం ఏంటిది? యేసుక్రీస్తు. సత్యం ఏంటిది? వాక్యం. యేసుక్రీస్తు వాక్యమై ఉన్నాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడవ వచనంలో నీ వాక్యమే సత్యమై ఉన్నదని చెప్పాడు ఆయన. సత్యమేంటిది? దేవుడు వాక్యం. సత్యమేంటిది? యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. మరి ఆయన ఎవరిని విడుదల చేయడానికి వచ్చాడు? ఆయన ఎవరిని ఆయన వాళ్ళకు వాళ్ళకు విడుదలను ప్రకటించడానికి వచ్చాడు? సత్యం ఎవరిని స్వతంత్రులు చేయడానికి వచ్చింది? ఏర్పాట్లో ఎన్నికలో ఉన్న వాళ్ళను.
అందుకే అసలు అవుట్ ఆఫ్ పాయింట్ అనమాట ఈ డినామినేషన్స్ అన్నీ. ఈరోజు కూడా సేమ్, మళ్ళీ రెండవ రాకడ సమయం ఏలియా వచ్చాడు. ఏలియా పరిచయం చేసిన క్రీస్తు, అదే పరిచర్య, ఏకైక మనిషి కుమారుని పరిచర్య. మళ్ళీ వీళ్ళు సిలువేశారు. మళ్ళీ వాక్యం రెండోసారి సిలువేయబడిందని ప్రవక్త చెప్పలేదా? బైబిల్ చెప్తలేదా? పౌలు గారు కూడా రెండోసారి సిలువేస్తున్నారని చెప్తున్నాడా లేదా? వాక్యం రెండోసారి సిలువేయబడింది, అవునంటారా? కానీ ఆ వాక్యం ఎందుకోసం వచ్చింది ఈ కాలంలో? మళ్ళీ రెండవ రాకల్లో ఎవరైతే ఏర్పాట్లో ఎన్నికలో ఉన్నారో, ఎవరెవరైతే ఏర్పాట్లో ఎన్నికలో ఉన్నారో వారందరినీ స్వతంత్రులుగా చేయడానికి వచ్చింది. ఓయ్ వింటున్నారని చెప్పింది? వాళ్ళందరినీ స్వతంత్రులుగా చేయడానికి వచ్చింది. వాళ్ళందరినీ స్వతంత్రులుగా చేయడానికి బానిసత్వంలో నుండి సంఘశాఖ బోధ, సంఘశాఖ సిద్ధాంతాలు, సంఘశాఖ మానవ కల్పిత సిద్ధాంతాలు, మానవ కల్పిత పద్ధతులు ఏం చేసినాయి? ఈరోజు మనుషుల యొక్క మనస్సులను పూర్తిగా బానిసలు చేసేసింది, పూర్తిగా కట్టిపడేసినాయి. కానీ దేవుడు ఏం చేశాడు? అదిగో ఏలియాను పంపాడు రెండవ రాకడ ముందు. ఆయనే విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అయి ఉన్నాడు. అదిగో ఆయన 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 పరిచర్యలో ఏకైక మనిషి కుమారుని పరిచర్య నెరవేరిపోయింది. అక్కడ క్రీస్తు వచ్చాడు. అక్కడ ఆయన పరిచర్యలో క్రీస్తు వచ్చాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన పరిచర్యలో క్రీస్తు వచ్చాడో, వింటున్నారా నేను చెప్పింది? అదిగో ఆ క్రీస్తు బయలు, ఆ క్రీస్తు ఎందుకు వచ్చాడు? స్వతంత్రులను చేయడానికి, సత్యము చేత స్వతంత్రులను చేయడానికి. మరి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు అందరినీ స్వతంత్రులుగా చేయడానికి కాదు. బ్యాప్టిస్ట్ని, పెంతకోస్తుని, హెబ్రోన్ని, వన్నెస్ని, లేకపోతే వీకేఆర్ని, లేకపోతే దాన్ని ఏమంటారు సతీష్ కుమార్ని, జాన్ వెస్లీని, వీళ్ళందరినీ స్వతంత్రులు చేయడానికి కాదు. ఆయన వచ్చింది ఏర్పాట్లో ఎన్నికలో ఉన్నవారిని స్వతంత్రులుగా చేయడానికి. Praise the lord, హల్లెలూయా. నేను చెప్పేది మీకు అర్థమవుతున్నదా?